గోవిందాయ నమః. సప్త శనివారాల వ్రతంలో ఇది నా ఐదవ వారం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియోలో పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అన్ని సింపుల్గా రెడీ చేసుకోండి నేను చూపించిన విధంగా. నెక్స్ట్ వచ్చేసి పలహారాలు, మెయిన్గా వడపప్పు, పానకం అండ్ నల్ల నువ్వులుండలు అయితే రెడీ చేసుకోండి. మీ ఓపిక తగ్గట్టు అయితే పలహారాలు ఇంకా చేసుకోగలమంటే చేసుకోవచ్చు. తర్వాత ఏడు అరటిపండ్లు అండ్ చలిమిడి ప్రమిదల్లో ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకొని అలా ఏడు చలిమిడి దీపాలను అయితే రెడీ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉపవాస నియమాలు వచ్చేసి ఉదయం పూజ కంప్లీట్ అయ్యి దీపం కొండెక్కిన తర్వాత నైవేద్యాలు, దేవుడికి పెట్టిన నైవేద్యాలు అయితే స్వీకరించండి. అండ్ అదేవిధంగా సాయంత్రం కూడా పూజ కంప్లీట్ అయ్యి దీపం కొండెక్కిన తర్వాత లైట్ ఫుడ్ లైక్ ఇడ్లీ, పాలు, ఫ్రూట్స్ అయితే తీసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thank you all.
ఏడు జగములా నేలిన స్వామి కలి.